నెల్లూరు జిల్లా సంగం సర్కిల్ పరిధిలో పోలీస్ యాక్ట్ థర్టీ అమల్లో ఉందని చట్టాన్ని ఎవరు అతిక్రమించినా కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ రవినాయక్ అన్నారు ఈ సందర్భంగా ఆయన సంగం సర్కిల్ కార్యాలయంలో సిఐ మాట్లాడారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని ఎవరు కూడా గుంపులు గుంపులుగా తిరగరాదని సూచించారు కౌంటింగ్ రోజున ర్యాలీలు సభలు సమావేశాలకు అనుమతి లేదని తెలిపారు కౌంటింగ్ రోజున బాణాసంచా కాల్చిన విక్రయించిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు సంఘం సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమలు ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఎక్కడ కూడా జనాలు మీ కొడుకుండా నలుగురు కంటే ఎక్కువ వ్యక్తులు ఎక్కడ కూడా సంచరి సంచరించకుండా ఎవరికి వాడు జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా మనకు కౌంటింగ్ దగ్గరలోనే వచ్చే నెల నాలుగో తారీఖు ఉంది కాబట్టి ఆ రోజులు కూడా ఎవరు కూడా టపాసులు కాల్చకుండా అదేవిధంగా టపాసులు సేఫ్స్ అందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది అదేవిధంగా ఎవరైనా ఇల్లీగల్గా టపాసులు దాచిపెట్టుకోవాలన్న ఆడలు కూడా వారి మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది అదేవిధంగా నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ర్యాలీలు అదేవిధంగా బైక్ రైడింగ్లు అదేవిధంగా సభలు సమావేశాలు వీటికి అన్నిటి కూడా పర్మిషన్ లేదు కాబట్టి ప్రజలందరూ కూడా అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి అందరు నాయకులు కూడా దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున విజ్ఞప్తి చేసింది ఏంటంటే ఎటువంటి సభలు సమావేశాలు ర్యాలీలు ఉండకుండా అదేవిధంగా టపాసులు కాల్చకుండా ప్రతి ఒక్కరు కూడా పోలీసు వారిని సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా ఎవరైనా చట్టానికి అతిక్రస అతిక్రమిస్తే మాత్రము చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని కోర్టు ముందు పెట్టడం జరుగుతుంది சங்கம் சர்க்கிள் பரிதில உன்னு